అధికారుల పర్యవేక్షణ లోపం, గుత్తేదారుల నిర్లక్ష్యం ప్రభుత్వ లక్ష్యానికి తూట్లు పొడుస్తోంది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకం క్షేత్రస్థాయిలోనే నీరుగారుతోంది. నిజామాబాద్ జిల్లాలో మిషన్ కాకతీయ 2 విడతల్లో చేపట్టిన అసంపూర్తి పనుల పట్ల రైతులు ఆందోళన వ్యక్తమవుతోంది.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మిషన్ కాకతీయ పనులు పలుచోట్ల ఆశించిన స్థాయిలో జరగడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. వర్షాకాలం మొదలైనా పనులు ఇంకా సాగుతున్నాయి. అందుకు నిజామాబాద్ జిల్లాలో సాగుతున్న పనులే ప్రత్యక్ష నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఈ జిల్లాలో మిషన్ కాకతీయ తొలి విడత కింద 235 కోట్ల రూపాయల వ్యయంతో 571 చెరువుల పునరుద్ధరణ పనులు చేపట్టగా, రెండో దశలో 227 కోట్లతో 649 చెరువుల పనులు ప్రారంభించారు. వర్షాకాలంలోపే ఈ పనులు పూర్తి చేయాలి. కానీ ఇప్పటి వరకు అరకొరగానే పనులు జరిగాయి. అవి కూడా నాసిరకంగా జరిగినట్లు ఆరోపణలున్నాయి. ప్రధానంగా తూముల నిర్మాణం అస్తవ్యస్తంగా ఉన్నట్లు ఆయా గ్రామాల రైతులంటున్నారు.
మిషన్ కాకతీయ మంజూరు అయిందని మేము ఆశపడితే ఈ సగం పని చేసింది కాంట్రాక్టర్ జేబులోకే పోతుంది తప్ప మాకేమి రైతులకేమి లాభము చేకూరలేదు. సగం పని చేసి కాలువలు కట్టక, తూము సరిగా కట్టక ఇవన్నీ కయ్యాలు కోసుకుపోయినాయి. ఈ చిన్న వర్షంకే వర్షాకాలం నెత్తి మీదకి వచ్చింది. ఇప్పుడు ఈ అధికారులు స్పందించి, నాయకులు స్పందించి, అందరూ స్పందించి ఈ పనిని పూర్తి చేయగలరని మేము గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు కూడా జేసీబీ లేదు, అక్కడ ఏం లేదు, మట్టి కొట్టుకుంటున్నారు, ఇక్కడ ఏం లేదు. పాత పొక్కకు క్లియర్ కొలతలు ఇవ్వద్దు, అది మరీ అన్యాయం జరిగిపోతుంది. పాత పొక్క మొత్తం క్లీన్గా తీసేసి కొత్తది కొలుచుకోవాలని మేము అందరికీ మనమిస్తున్నాం.
ఎక్కడ?
మా పోతారం చిల్లర.
అసలు మెయిన్ అయితే ఇక కాలువ మాకు ముఖ్యం. ఇప్పుడు రోడ్ కాడికి వచ్చి నీళ్ళు అక్కడనే అయిపోతాయి. ఆ అవతల పార్కం మాకు ఎట్లా వారాలి? పులుగు లేదు దానికి. పులుగు వేయమని రోడ్ ఆయన అడిగితే రోడ్ ఆయన వేయలే. ఏ సాబ్ కూడా ఫోన్ చేసి అడిగితే నేను చిన్నాడు చూస్తా వేపిస్తా అన్నాడు, ఈయన వేయలేదు.
కామారెడ్డి నియోజకవర్గంలో మిషన్ కాకతీయ పనులు నత్తనడకన సాగుతున్నాయి. కొన్ని చోట్ల తూములు, చెరువు కట్టలు తవ్వి వదిలేశారు. నిజామాబాద్ గ్రామీణం, ఆర్మూర్, జుక్కల్, ఎల్లారెడ్డి నియోజకవర్గాల్లో తూముల పనులు ఇంకా పూర్తి కాలేదు. బాల్కొండ నియోజకవర్గంలో తొలి విడతలో చేపట్టిన 14 చెరువుల తూములకు ఇప్పటి వరకు షట్టర్లు బిగించలేదు. బోధన్ నియోజకవర్గంలోని నవీపేట, రెంజల్ మండలాల్లో 15 చెరువుల తూములకు షట్టర్లు బిగించినా వాటికి హ్యాండిల్ ఏర్పాటు చేయలేదు.
కాకతీయ పని ముందు తీసింది అయితే మేము ఒక సంవత్సరం మొత్తానికి ఊరందరం ఉపాధి హామీ పని తీసి కట్టకపోసినాం. దాంట్లో మస్తు పోయింది. ఇక మొన్న కూడా 450 ట్రిప్పులు పోయిన సంవత్సరం కొట్టించినాం. ఆసి రకం కట్టుడు కట్టిరు ముందడి.
మాకు ఒక్కో ఊరుకు సంబంధించింది కాదు, మూడు ఊళ్ళకు సంబంధించిన చెరువు. మంచి చేయరి అని చెప్పినాము. చేసిన తర్వాత కూడా ఇక వాళ్ళు ఎట్లా చేస్తారో ఇక అధికారులు ఆర్డీఓకు కానీ కలెక్టర్ కానీ ఎమ్మెల్యేకి కానీ అందరికీ మేము చెప్పినాము.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వర్షాలు మొదలు కాకముందే చెరువుల పునరుద్ధరణ పనులు పూర్తి చేయాలని రైతులు కోరుతున్నారు.